దేవుని స్తోత్రంలో దేవుని బిడ్డలారంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారి చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. మన దేవుడు చాలా గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై రెండు ఏడు. మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. మానవ జీవితాల్లో దిగులు, భయము, ఆందోళన మనిషిని ఎప్పుడు వేధిస్తూ ఉంటాయి. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్నారు, మీరు దిగులు పడకండి, మీరు భయపడకండి, మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకండి. ధైర్యం ఎవరిని బట్టి మన ధైర్యం అండి? ప్రభు యేసుక్రీస్తు వారిని బట్టి కదండి. మన ధైర్యాన్ని మనం విడవకుండా నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటే ఎలాంటి సమస్యలు ఎదురుపడినా వాటంతట అయ్యే దూరంగా పారిపోతాయి. ఎందుకంటే మన పిరికితనాన్ని బట్టి కొన్నిసార్లు మనకి మరింత సమస్యలు ఎదురుపడుతూ ఉంటాయి. కానీ దేవుడు తన వారికి ఎల్లప్పుడూ వాగ్దానం చేసి కాపాడే దేవుడు కాబట్టి మీరు ధైర్యాన్ని విడవకండి, మీరు భయపడకండి, దిగులు పడకండి అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మరి నీ జీవితంలో ఏ సమస్యలను బట్టి దిగులు పడుతున్నావు సహోదరి సహోదర? ఏ కష్టాలను బట్టి అధైర్యపడిపోతున్నావు? మనసులో నెమ్మది లేదా? బిడ్డలు లేక, కుటుంబ పరిస్థితుల్లో సమస్యలు లేక, అనారోగ్యం నిన్ను మనశ్శాంతి లేక కృంగ చేస్తున్నాయేమో. అయితే నీ ప్రభు అంటున్నారు, దిగులు పడకు దేవుని బిడ్డ, నీ దిగులు నీ చింత ప్రభు యేసుక్రీస్తు వారి మీదే మోపుకో. నీ ప్రభు నీ కన్నీళ్లు తుడిచి కష్టాలన్నిటి నుండి విడిపిస్తారు. ఆయన తన వారిని ఎప్పుడు విడిచే దేవుడు కాదు, నమ్మదగిన దేవుడు. అవును, నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుని స్థిరంగా నీవు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే నీకు దిగులు బెంగ అన్ని కూడా యేసునామములో విడుదల కలుగునుగాక. ఏ ఏ విషయంలో భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, ఇదిగో తండ్రి నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు మా ప్రార్థనలు అంగీకరించండి ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి. ఎవరెవరి సమస్యల చేత చింతలతో బాధపడుతున్నారో ప్రతి బిడ్డకు సమస్యలు ఇప్పుడే యేసునామములో విడుదల కలుగునుగాక. అందరికీ క్షేమాన్నిచ్చి వ్యాధి బాధలు తొలగించి నెమ్మది సంతోషమిచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.